Telangana.
Thank you Prakash అన్న. గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు కరీంనగర్ ఎమ్మెల్యే గారు గంగుల కమలాకరణ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ. నేను ఎక్కువ మాట్లాడా, ఎందుకంటే మనం రోజు కలుసుకునేదే కానీ రామన్న మాట వినాలని చెప్పి యావత్ తెలంగాణ బిడ్డ ఉంది కాబట్టి అందుకే నేను ఎక్కువ సమయం తీసుకోకుండా పాట మీరు విన్నారు కదా, గుర్తుకొస్తున్నాయి. వాస్తవంగా రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి నేను రామన్న ఎమ్మెల్యేగా అయినాం. నేను కరీంనగర్ నుంచి, రామన్న సిరిసిల్ల నుంచి. అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా మేమందరం కూడా ఒక వైబ్రేటింగ్ జిల్లా. ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగినా తెలంగాణ చౌకులో సప్పుడు కనబడే, గలగలా సప్పుడు కనబడే ఆ ఉన్న అంత ఉత్సాహం ఉన్న జిల్లా. ఆ రోజు సజీవ సాక్షిగా నేనున్నా, ఎమ్మెల్యేగా ఉన్న పార్టీ వేరైనా కూడా గుర్తుకొస్తున్నది. ఆ రోజు నవంబర్ ఇరవై ఆరు రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిది సంవత్సరం నవంబర్ ఇరవై ఆరు కేసీఆర్ గారు హైదరాబాద్ నుంచి కరీంనగర్ నగరానికి రాత్రి ఏడు గంటలకు వచ్చిండు తెలంగాణ భవన్కు. మేమందరం ఉండగా మా ఇంటి ముందుకెళ్ళి పోతున్న ర్యాలీగా వారి వెనుక రాయలసీమ నుంచి వచ్చిన వేల మంది పోలీసు వాళ్ళు, కృష్ణా జిల్లా నుంచి వచ్చిన వేల మంది పోలీసు వాళ్ళు కేసీఆర్ గారిని ఫాలో చేస్తున్నారు. ఆ రోజు ఆ రోజు కేసీఆర్ గారిని ఫాలో చేసినప్పుడు కేసీఆర్ గారికి మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరో సపోర్ట్ సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. కేసీఆర్ పోయి తెలంగాణ తెలంగాణ భవన్లో తిగలడపల్లిలో ఉన్నారు. నా కళ్ళ ముందు చూసినా కేసీఆర్ గారు కాపాడొచ్చు ఇలా మీలాంటి లక్షలాది మంది వేలాది మంది కేసీఆర్ గారికి మూడంచెల వలయంగా ఏర్పడ్డారు తెలంగాణ భవన్ చుట్టూ కూడా. నేను చూసిన నారదాసు లక్ష్మణరావు గారు, జీవి గారు, రసమయి గారు, సుంకరశంకర్ గారు, రవీందర్ రెడ్డి గారు, రవీంద్ర సింగ్ అందరు నేను చూసినాక చాలా మంది కూడా ఒకరు కంపౌండ్ వాళ్ళు ఎక్కి కూర్చున్నారు, ఒకరు కంపౌండ్ వాళ్ళు కింద కూర్చున్నారు. కంపౌండ్ వాళ్ళు పోలీసు వాళ్ళు దునుకుతే వెనకేమైనా ఆ దర్వాజా ముందర ఒక వేల మంది కూర్చున్నారు కేసీఆర్ని అరెస్ట్ చేయొద్దని. ఏమైంది? ఇరవై ఏడు సాయంత్రం ఇరవై ఏడు నాడు మొత్తం చర్చలు జరిగినాయి. ఇరవై ఏడు నాడు చర్చలు ఏం జరిగినాయి? అందరినీ పిలుచుకొని మాట్లాడుతున్నాడు. అరవై సంవత్సరాలు గోసపడ్డాం, తెలంగాణ ప్రజలు ఇంకెన్నిసార్లు మోసపోవాలి. అరవై తొమ్మిదిలో ఉద్యమం జరిగింది, కాంగ్రెస్ పార్టీ పదవులు తీసుకొని మోసం చేసిన తెలంగాణ ప్రజలు, తెలంగాణ రాలే.
అరవై తొమ్మిదిలో ఉద్యమం జరిగింది. మోసం మోసపడినా తెలంగాణ ప్రజలు? అలాంటి మోసం జరగకూడదు. నేను ఆత్మ బలిదానం చేసుకుంటున్నా. ఇక ఈసారి తెలంగాణ రాష్ట్రం రాకపోతే అయితే కేసీఆర్ రావాలా, తెలంగాణ రావాలి, రెండే విషయాలతోటి ఇరవై ఏడు నాడు కూడా చర్చలు పెట్టారు. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు అందరూ అన్నారు, వద్దు మీరు చచ్చిపోతే ఎట్లా, మీరు చనిపోతే ఎట్లా అంటే, మీరు ఒక కేటీ రామారావుకు కవితకే తండ్రి కాదు, తెలంగాణ యావత్ ప్రజలకు మీరు తండ్రి కాబట్టి మీరు చనిపోకూడదు అని అన్నారు. ఉద్యమం నడవాలి అంటే ఉద్యమం నడిస్తే ఏమొస్తుంది, మళ్ళీ కదా ఏదే కదా కేంద్ర ప్రభుత్వం చేతులు ఉన్నది కదా అన్నారు. ఇరవై ఎనిమిది రాత్రి పన్నెండు ఒకటి గంటలకు రెండు ఇడ్లీలు తిన్నాడు. పొద్దున నాలుగు గంటలకు అందరినీ లేపిండు. పోదాంపా ఇక సావో రావో తెలుసుకుందాం పా అనగానే పోలీసులు అందరూ వచ్చారు మఫ్టీలా వచ్చి, ఇక మేము మీకు సపోర్ట్ చేస్తాం, మా పోలీసు బండ్లు ఎక్కండి, సీదా ఆమరణ నిరాహార దీక్షగా తీసుకుపోతాము అని చెప్పేసి దొంగ దెబ్బ తీసిండ్రు. పోలీసులు ఎక్కించుకున్నారు. సిద్దిపేటకు పోయే వాహనాలు మొత్తాన్ని కూడా అలుగునూరు కాడ ఆపేసిర్రు. డౌట్ వచ్చింది కేసీఆర్కు, వరంగల్కి ఎందుకు పోతున్నావు అని చెప్పగానే అది అంతే అని చెప్పి పిడికిలు పట్టుకుని పట్టుకోగానే కేసీఆర్ గారు దన్నని కార్లకెళ్ళి దునికిండు. ఆ దునకంగానే వెనకకెళ్ళి కెప్టెన్ లక్ష్మీధరరావు స్వామి గొరగొర గుంజుకపోయి బండ్లే వారేసిండు కెప్టెన్ లక్ష్మీధరరావు స్వామిను. కేసీఆర్ కూడా గొరగొర గుంజుకపోయి బండ్లే పట్టుకపోయారు. పట్టుకపోయితే ఉద్యమం మంట మంట మండింది. మీ అందరికి చరిత్ర తెలుసు. మరి నిజంగానే ఒక్కసారి ఆలోచించుకోర్రి. ఆరో నిజంగానే కేసీఆర్ గిట్ట ఆమర నిరాహార పోతే, ఆ తెలంగాణ రాష్ట్రం ఇవ్వకపోతే, కేసీఆర్ చచ్చిపోతే వచ్చునా తెలంగాణ, వచ్చునా తెలంగాణ? అందుకే ఒక్కసారి సోదరులారా, ఇగో ఇది చరిత్ర, కేసీఆర్ చరిత్ర. కొంతమంది అంటారు చరిత్ర తుడిపేస్తా అంటారు. తుడిపేస్తావా ఈ చరిత్ర? ఈ అలుగును చరిత్రను తుడిపేస్తావా? దమ్ముందా? ఇలాంటి పెద్ద మనిషి చావు నోటు తలపెట్టిన వ్యక్తి పెట్టుకొని తొక్కుతా మెడలు వేసుకుంటారు. గిదాని సంస్కృతి కాంగ్రెస్ పార్టీ. ఒప్పుకుందామా మనందరం? తెలంగాణ రాష్ట్రమే రాకపోతే భూమికి బరువైన పంట వంటున్నా? తెలంగాణ రైతుల సంతోషం చూద్దుమా? ఇరవై నాలుగు గంటల కరెంటు వచ్చునా? అందుకే ఈరోజు అది అలుగునూరు కావచ్చు, కానీ తెలంగాణ ప్రజలకు పవిత్ర స్థలం అది. మాకు తెలంగాణ ప్రజలకు పవిత్ర స్థలం అది. నీ చరిత్ర కనుమరు చేస్తా, నీ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటా నువ్వు, నీ నామ రూపాలు లేకుండా చేస్తా అంటా నువ్వు. చాకు మీద గీసిన గీతలు కాదు కేసీఆర్ పేరు, సువర్ణ అక్షరాలతో ఈ ప్రజల గుండెల్లో ఉన్న పేరు. చెరిపేస్తావా? నీతో అవుతాదా?
నీతోటి అవుతుందా? కేసీఆర్ చరిత్ర తెలుసుకోవాలంటే ఒక యుగం పడుతుంది, ఒక యుగం పడుతుంది. అందుకే సోదరులారా, ఈరోజు అలుగునూరు ప్రాంతంలో నవంబర్ ఇరవై తొమ్మిది అనేది ఒక డేట్ క్యాలెండర్ మార్పుడు కాదు, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే పేరు ఈరోజు కేసీఆర్ గారి నవంబర్ ఇరవై తొమ్మిది. గాంధీజీ పేరును ఎట్లా నువ్వు చెరిపేయలేవో కేసీఆర్ పేరు చెరిపేసే సత్తా కూడా నీ దగ్గర లేదు, ఇలాంటి లెవెల్ కాదు. అందుకే సోదరులారా, ఈరోజు మేము కరీంనగర్ జిల్లాలో ఆ రోజు కూడా రామన్న మేము ఎమ్మెల్యే ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం నుంచి కేసీఆర్ రామన్న చూసి నోటు పంపిర్రు అసెంబ్లీలో తీర్మానం పెట్టుమని. ఆంధ్ర పాలకులు ఆ బిల్లును మొత్తం చింపేసిర్రు. చింపేస్తే నేను తీసుకొని గుండె కత్తుకున్న చూసిన ఆ ఫోటో చూసినా కూడా ఆ రోజు అంత పోరాటం చేసిన వ్యక్తులం, అంత పోరాటం చేసిన తెలంగాణ చేసుకున్న వ్యక్తులం, మీలాగా పారాచూట్లతో వచ్చి పదవులు అవలంబించిన వ్యక్తులం కాదు మేమందరం కూడా. అందుకే సోదరులారా, తెలంగాణ ఉద్యమం కేసీఆర్ అనేది ఒక చరిత్ర. ఈ చరిత్రను ఎవరు కనుమరుగు చేసే పరిస్థితి లేదు కాబట్టి అందుకే మరొక్కసారి ఈ చరిత్రను ప్రజలకు చెప్పాలి, తెలంగాణ ఉద్యమ చరిత్రను ప్రజలకు చెప్పాలి, కేసీఆర్ పోరాటము ప్రజలకు చెప్పాలి, కేసీఆర్ నిజాయితీ నిబద్ధతను ప్రజలకు చెప్పాలి. నిజంగానే ఆ రోజు గిట్ట ఏదన్నా కానరాని అయితే గిట్ట కేసీఆర్ అమరుడైతే మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో ఒక్కసారి అంధాకారంలో మారపోనా. అందుకే నేను గౌరవ మా కేటీ రామారావు గారిని ఆహ్వానించినాం. ఈ జిల్లా కేసీఆర్ అంటే కరీంనగర్ జిల్లా ప్రజలకు ఇష్టం, కరీంనగర్ జిల్లా ప్రజలంటే కేసీఆర్కి ఇష్టం. అందుకే ఏ కార్యక్రమం చేసినా ఏ కార్యక్రమం చేసినా మొదలుపెట్టేది కరీంనగర్ జిల్లా నుంచి. ఏ కార్యక్రమం తీసుకున్నా కరీంనగర్ జిల్లా నుంచే మొదలు పెడతారు. ఒక గొప్ప పథకం రైతు బంధు పథకాన్ని మొదలుపెట్టింది కరీంనగర్ జిల్లా నుంచి. ఒక గొప్ప పథకం దళిత బంధు పథకం కూడా మొదలుపెట్టింది కరీంనగర్ నగరం నుంచి. రెండు వేల పద్నాలుగులో మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారి కరీంనగర్ నగరానికి వచ్చి కరీంనగర్ సిటీ రెనోవేషన్ పేరుతోటి వేల కోట్ల రూపాయలతో తీసుకొచ్చింది కూడా కరీంనగర్ నగరం నుంచి. రామన్న గారు, కేటీ రామారావు గారు మున్సిపల్ మంత్రి అయిన తర్వాత ప్రప్రథమంగా కరీంనగర్లో ఇరవై నాలుగు గంటల నీళ్ళు ఇచ్చిన ఘనత కూడా కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్. అంటే ఒకటి కాదు, ఇది చరిత్ర కదా, తుడిపేయగలుగుతావా చరిత్రను? అందుకే మేమందరం ఒక రిక్వెస్ట్ చేశాం, కేటీ రామారావు గారు మీరు రాష్ట్రానికి మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ కావచ్చు, కానీ కరీంనగర్ జిల్లాకు మీరు బిడ్డ గెలిచింది కాబట్టి కరీంనగర్ రావాలని చెప్పినాం. కరీంనగర్లో deeksha divas కార్యక్రమం చేస్తాం, మీరు అటెండ్ కమ్మని చెప్తే మన ఆహ్వానం మన్నించినందుకు మా అన్న రామన్నకు శిరస్సు వంచన మధ్య స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాడు. వేదిక నుంచి పెద్దలందరూ కూడా ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా అద్భుతంగా నేను చాలా మంది చూసిన మీటింగ్ ఉందంటే మళ్ళా దులిపిన గజ్జలు తీసేసి దులిపిన కట్టుకున్నారు, గొంగడు తీసిండ్రు, జెండాలు తీసిండ్రు, మళ్ళా భుజం మీద కండు పెట్టిండు. జై తెలంగాణ ఎదురుతుండితే ఆ గది కదా తృప్తి, సంతృప్తి గది కదా క్యాడర్ యొక్క ఛార్జింగ్ అనేది. ఎన్ని కోట్లు ఇస్తే వస్తారు? రమ్మను ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళను పది మందిని మీటింగ్ పెట్టుకొని రమ్మను. రుణమాఫీ చేసినామని చెప్తారా? రైతు బంధు ఇచ్చినామని చెప్తారా? ఈ సంవత్సరంలో పది రూపాయలు తెచ్చినామని చెప్తారా? కొనుగోలు చేసినామని చెప్తారా? ఏమని సమాధానం చెప్తారు? ఇక మాకున్న ధైర్యం, తెలంగాణ బిడ్డలకు ధైర్యం ఉంది. వంద మందిలో పోయి మాట్లాడేది దెబ్బస్తుంది. ఎక్కువ సమయం తీసుకోం కాబట్టి మన అన్న రామన్న మాట్లాడని చెప్పి మీకన్నా ఎక్కువ నాగడు ఉన్న వినాలని ఉన్నది కాబట్టి మా అన్న రామన్నను మనస్ఫూర్తిగా వారిని స్వాగతిస్తూ రామన్న మాట్లాడుతుందో కోరుతున్నాను. జై తెలంగాణ.
ఒక్క నిమిషం.